చంద్రబాబు నాయుడు గారి కేసులో ఇవాళ సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పు కాని తీర్పులో ఒక కీలకమైన అంశాన్ని అందరూ విస్మరించారండి. అది చాలా ముఖ్యమైన అంశం. సెవెంటీన్ ఏ అనేది వర్తిస్తుందా లేదా అనే విషయంలో ఇద్దరు న్యాయమూర్తుల మధ్య భేదాభిప్రాయం వచ్చింది. కాబట్టి దాన్ని లార్జర్ బెంచ్కి, అంటే పెద్ద ధర్మాసనానికి నివేదిస్తారు. అంతవరకు ఓకే. కానీ అసలు విషయం అది కాదు. అసలు విషయం ఏంటంటే సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా అనే దాంతో నిమిత్తం లేకుండా చంద్రబాబు నాయుడు గారికి ఈ కేసులో ఒక సెట్ బ్యాక్ ఎదురైంది. ఇప్పుడు అది సెవెంటీన్ ఏ వర్తించినా వర్తించకపోయినా కూడా ఆ రకమైన తీర్పు వచ్చింది. ఏమిటి, ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే, సెవెంటీన్ ఏ అనేది ఒకవేళ వర్తిస్తుంది అని చెప్పి రేపు సుప్రీంకోర్టు తీర్పిచ్చినా, larger bench of supreme court తీర్పిచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారి కేసులో ఈ విచారణ ఆగదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి సిఐడి తలపెట్టినటువంటి దర్యాప్తు ఏదైతే ఉందో అది కొనసాగించుకోవచ్చు. కింద ఏసీబీ కోర్టు ఏదైతే విచారిస్తోందో ఈ కేసుల్ని ఆ ఏసీబీ కోర్టు విచారించుకోవచ్చు. దీని అర్థం అది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఏం జరిగింది ఇవాళ ఇచ్చినటువంటి తీర్పుల్లో? సరే, సెవెంటీన్ ఏ మీద ఇద్దరు న్యాయమూర్తులు వేరే వేరే అభిప్రాయాలు వ్యక్తం చేశారు కాబట్టి దీన్ని మరింత విస్తృత ధర్మాసనానికి నివేదించాలన్నారు. ఓకే, ఆ విషయం పక్కన పెడదాం. దాంతోపాటుగా ఇద్దరు న్యాయమూర్తులు కలిసి చెప్పిన ఒక మాట ఉందండి. అదేంటంటే, ఈ పిటిషన్లో ఏమని అడిగారు చంద్రబాబు నాయుడు గారు? రెండు అడిగారు. ఒకటేమో తన మీద పెట్టినటువంటి FIR, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టుని దానిని క్వాష్ చేయమన్నారు, కొట్టేయమన్నారు. రెండవది, రిమాండ్ ఆర్డర్ ఏదైతే ఇచ్చారో ఏసీబీ కోర్టులో కోర్టు వారు, ఆ రిమాండ్ ఆర్డర్ను కూడా కొట్టేయమన్నారు. ఈ రెండింటిని సుప్రీంకోర్టు తిరస్కరించిందండి. సరే, రిమాండ్ ఆర్డర్ అంటే ఆల్రెడీ ఆయన జైల్లో పెట్టారు, జైలు నుంచి బయటకు వచ్చారు, అయిపోయింది. దాని మీద ఏం చెప్పినా పర్వాలేదు, ఇప్పుడు అయిపోయిన విషయం కాబట్టి. కానీ ఎఫ్ఐఆర్ని కొట్టేయడానికి సుప్రీంకోర్టు తిరస్కరించటము అనేది చాలా ముఖ్యమైన అంశం. తిరస్కరించటం అంటే అర్థం ఏంటి? ఈ FIR మీద జరుగుతున్న విచారణ అంతా కొనసాగించవచ్చు. చాలా ఇంపార్టెంట్ అది, మెయిన్ వ్యవహారం. అంటే రేపు చెరొక జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి సెవెంటీన్ ఏ అనే దాని మీద, దాని ఇంటర్ప్రిటేషన్ మీద విస్తృత ధర్మాసనానికి నివేదిస్తారు. రేపు ఎప్పుడో సుప్రీంకోర్టులో మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత ఓకే, ఇటువంటి కేసుల్లో సెవెంటీన్ ఏ అనేది వర్తిస్తుంది, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి కేసులో కూడా వర్తిస్తుంది అని చెప్పింది అనుకోండి ధర్మాసనం, అప్పుడు ఎప్పుడో అయినా కూడా FIR అనే విషయం అక్కడికి వెళ్ళదు. ఎందుకంటే ఎఫ్ఐఆర్కి సంబంధించి FIR పెట్టడము కరెక్టే, దానిని మేము కొట్టేయడానికి తిరస్కరిస్తున్నాము అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పిందండి. ఇద్దరు జడ్జీలు చెప్పారు ఆ మాట.
సో ఆ రకంగా సెవెంటీన్ ఏలో రేపు ఏ తీర్పు వస్తుంది రాదు అనే దాని గురించి ఆసక్తి కూడా అనవసరం ఇక చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి ఆలోచిస్తే. ఎందుకంటే ఆయన వైపు నుంచి ఒకవేళ సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అన్నా కూడా ముందస్తు అనుమతి తీసుకోవాలి గవర్నర్ గారి దగ్గర నుంచి. ఐదు తీసుకుంటారు వెళ్ళి, ఇప్పుడు తీసుకోవచ్చు అని కూడా చెప్పారు, ఇప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పారు. సో ఇప్పుడు వెళ్ళి తీసుకుంటారు. ఒకవేళ తీసుకున్నా ఆయన ఇవ్వలేదు అనుకోండి, అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. ఆ పీసీ యాక్ట్ కింద పెట్టినటువంటి ఏవైతే సెక్షన్లు ఉన్నాయో ఆ సెక్షన్లు తప్పించి ఐపీసీ కింద ఏవైతే సెక్షన్లు పెట్టిందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాటి మీద విచారణ చేయొచ్చు. అదేనండి జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం, ఆయన ప్రభుత్వం యొక్క ధైర్యం. అందుకని వాళ్ళు పదే పదే సాక్షిలో ప్రతిరోజు యావజ్జీవ శిక్ష, ఆ శిక్ష, ఈ శిక్ష అని రాస్తారు. ఎందుకంటే ఐపీసీ కింద ఫోర్ not nine ఇతర సెక్షన్లు కూడా పెట్టారు. కాబట్టి ఒకవేళ పీసీ యాక్ట్ కింద పెట్టిన సెక్షన్లు చెల్లకపోయినా, ఎందుకంటే గవర్నర్ ముందస్తు అనుమతి లేదు కాబట్టి అని ఒకవేళ వచ్చినా ఎప్పుడో తర్వాత ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారికి రిలీఫ్ ఉండదు. ఎందుకంటే FIR అలాగే నిలబడి ఉంది. ఎఫ్ఐఆర్లో చెప్పిన ప్రకారం దర్యాప్తు చేసేటువంటి అధికారం ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి అంటే సిఐడికి ఉన్నదన్నమాట. This is very very important point అండి.